కొన్ని సంవత్సరాలుగా లెజెండరీ నటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్నగారు ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని టాలీవుడ్లో బలమైన డిమాండ్ ఉంది. చాలా సందర్భాల్లో తెలుగు నటుడు అయిన నందమూరి తారక రామారావు, డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు వంటి వారికి ఢిల్లీ ప్రభుత్వాలు చిన్న చూపు చూశాయని వాదించిన దిగ్గజాల్లో మెగాస్టార్ చిరంజీవి ఒకరు. ఢిల్లీలో తెలుగు కళాకారుడికి జరిగే అన్యాయాలను సూటిగా ప్రశ్నించిన ప్రథముడిగా చిరంజీవిని పరిశ్రమ అంత తేలిగ్గా మర్చిపోలేదు. ఆయన తెలుగు వారికి జరిగే అన్యాయాన్ని సూటిగా ప్రశ్నించిన తరువాతనే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇటువైపు దృష్టి సారించింది. ఆ తరువాతే చిరంజీవిని ప్రతిష్టాత్మక పద్మ విభూషణ్ వరించింది. పలువురు తెలుగు ప్రతిభావంతులకు పురస్కారాలు వెల్లువ మొదలైంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మెగాస్టార్ చిరంజీవి చాలా కాలంగా అన్నగారు ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలని బలంగా డిమాండ్ చేస్తున్నారు. కానీ అది ఇప్పట్లో నెరవేరేటట్టు కనిపించట్లేదు. ఇంతలోనే ఇప్పుడు ఎన్టీఆర్ తర్వాత టాలీవుడ్లో లెజెండరీ నటుడిగా కీర్తిని అందుకుంటున్న మెగాస్టార్ చిరంజీవికి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ మెగా అభిమానుల్లో ఊపునందుకుంటోంది. తాజాగా BandlaGanesh మెగాస్టార్కి భారతరత్న ఇవ్వాలనే కోరికను వ్యక్తపరచగా దానికి సోషల్ మీడియాలో మెగా అభిమానులు వంతపాడుతూ వైరల్గా ఈ విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సత్సంబంధాల కారణంగా మెగాస్టార్ చిరంజీవి భారతరత్న గౌరవం పొందే అవకాశం ఉందని ఊహాగానాలు సాగుతున్నాయి. భాజపా నేత కిషన్ రెడ్డితో సహా పలువురు కాంగ్రెస్ నాయకులతో చిరుకు సత్సంబంధాలున్నాయి. కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఆయన కమ్యూనికేషన్ దీనికి సహకరిస్తుందని అంచనా వేస్తున్నారు. అధికారిక ఎన్డీఏ కూటమిలో ఆయన సోదరుడు పవన్ కళ్యాణ్ చురుకైన పాత్ర, మోదీకి అభిమాన పాత్రులుగా ఉన్నందున చిరుకు ఈ అవకాశం లేకపోలేదనే ఊహాగానాలు సాగుతున్నాయి. మోదీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం సముచిత ప్రోద్బలం కారణంగానే చిరుకు భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణ్ లభించింది. భారతరత్న కూడా ఈ ప్రభుత్వంతోనే సాధ్యమని అభిమానులు బలంగా నమ్ముతున్నారు. అయితే అమితాబ్, రజనీకాంత్ వంటి ప్రముఖులు కూడా ఈ జాబితాలో ఉన్నారు. కేంద్రం ఎవరికి ముందుగా భారతరత్న ప్రకటిస్తుందో వెయిట్ చేసి చూడాలి. చిరంజీవికి దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం కూడా క్యూలో ఉందన్న చర్చ వేడెక్కిస్తోంది. చిరు ప్రస్తుతం తన కెరీర్లో అత్యంత బిజీ ఆర్టిస్టుగా కొనసాగుతున్నారు. ఆయన నటించిన విశ్వంబర వచ్చే సంక్రాంతికి విడుదల కానుంది. ఇక టాలీవుడ్లో కొన్ని కాంబినేషన్ల కోసం ఫ్యాన్స్ దశాబ్దాలుగా వెయిట్ చేస్తున్నారు. అలాంటి ఒక dream combo megastar Chiranjeevi, victory Venkatesh. వీరిద్దరిని ఒకే ఫ్రేమ్లో చూడాలన్నది అభిమానుల కల. ఇప్పుడు ఆ కలను బ్లాక్ బస్టర్ డైరెక్టర్ అనిల్ రావిపూడి నిజం చేస్తున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి నటిస్తున్న సినిమానే మనశంకర వరప్రసాద్ గారు. ఈ సినిమాలో వెంకటేష్ ఒక పవర్ఫుల్ ఎక్స్టెండెడ్ క్యామియో చేస్తున్నారు. ఈ క్రేజీ ప్రాజెక్ట్ కి సంబంధించి ఇప్పుడు ఒక హాట్ అప్డేట్ బయటకు వచ్చింది. సినిమాకే హైలైట్ గా నిలవబోయే స్టైలిష్ క్లైమాక్స్ షూటింగ్ హైదరాబాద్ లో గ్రాండ్ గా స్టార్ట్ అయింది. ఈ క్లైమాక్స్ లోనే చిరంజీవి, వెంకటేష్ డిఫరెంట్ ఎపిసోడ్ లో స్క్రీన్ ని షేర్ చేసుకోబోతున్నారనే సమాచారం. దీంతో ఈ ఫైనల్ యాక్షన్ ఘట్టం పైన అంచనాలు హై లెవెల్లో ఉన్నాయి. అయితే ఇది రెగ్యులర్ క్లైమాక్స్ లాగా ఉండబోదని డైరెక్టర్ అనిల్ రావిపూడి క్లారిటీ ఇచ్చారు. కేవలం ఫైట్స్, యాక్షన్లతో కాకుండా ఈ క్లైమాక్స్ ను చాలా డిఫరెంట్ గా, ఫన్నీగా డిజైన్ చేశారట. ఇందులో మెగాస్టార్ మార్క్ స్టైల్, ఆయనలోని హ్యూమర్, ఎనర్జీని మునుపెన్నడూ చూడని విధంగా చూపించబోతున్నాడు. రీసెంట్ టైమ్స్ లో ఫ్యాన్స్ మిస్ అవుతున్న మెగాస్టార్ స్వాగ్, గ్రేస్ స్టైల్ ను ఈ సినిమాలో అనిల్ రావిపూడి ఫుల్ గా వాడుకుంటున్నారని టాక్. ముఖ్యంగా యాక్షన్ కొరియోగ్రాఫర్ వెంకట్ మాస్టర్ తో కలిసి డిజైన్ చేసిన ఈ క్లైమాక్స్ ఫ్యాన్స్ కి ఒక వింటేజ్ బీస్ట్ ని ఇవ్వడం అనేది ఖాయమనిపిస్తోంది. ఇది పక్కా ఫెస్టివల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఉండబోతోంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన lady super star Nayanthara heroine గా నటిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన మీసాల పిల్ల ఈ సాంగ్ రీజనల్ ఫిల్మ్ అయిన పాన్ ఇండియా రేంజ్ లో ట్రెండ్ అయ్యి మెగా గ్రేస్ పవర్ ఏంటో చూపించింది. ఈ మెగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ ను సాహు గారపాటి, సుస్మిత కొనిదెల భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. సినిమాను ముందుగా ప్రకటించినట్లే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి గ్రాండ్ గా రిలీజ్ చేయాలని టీం పక్కా ప్లానింగ్ తో ఉంది. ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన megastar stylish look goose bumps ని తెప్పిస్తోంది. మరోసారి వింటేజ్ మెగాస్టార్ ను స్క్రీన్ పైన ప్రెజెంట్ చేయనున్నారు డైరెక్టర్ అనిల్. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన మీసాల పిల్ల సాంగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది, ట్రెండ్ సెట్ చేస్తోంది. చిరు స్టెప్పులు, నయనతార అందం, డాన్స్ హైలైట్ గా నిలిచాయి. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ వేరే లెవెల్లో ఉంది. ఈ మూవీలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్ర పోషిస్తుండగా రీసెంట్ గానే ఆయన మూవీ షూటింగ్ లో పాల్గొన్నారు. చిరంజీవి సరసన హీరోయిన్ నయనతార శశిరేఖ పాత్రలో కనిపించనున్నారు. చిరుతో పాటు విక్టరీ వెంకటేష్ రోల్ ఏంటి అనే దానిపైన అందరిలో కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతోంది. గ్లింప్స్ తో పాటు మీసాల పిల్ల సాంగ్ లోనూ ఆయన వెనుక భారీ సెక్యూరిటీ ఉండగా ఆయన ఒక రా ఆఫీసర్ గా కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఇక డ్రిల్ మాస్టర్ గాను కనిపించబోతున్నారనే మరో రూమర్ కూడా వినిపిస్తోంది. మరి దీనిపైన సస్పెన్స్ వీడాలంటే మూవీ రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకి రానుంది.